అదేంటో సార్, అతను చాయ్ తాగితే చాలు తలనొప్పే కాదు తలే పోద్దంట.
మనల్ని ఎంతో ఇన్స్పైర్ చేసిన సీతారాం గారి జర్నీ ఆయన మాటల్లోనే చూద్దాం.
వారం రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఏంట్రా అర్ధరాత్రి వరకు ఆ ఫోన్లు చూడ్డం?
గ్లాసులు కడిగే వాడికి ఎందుకురా క్లాసులు చెప్పి టీచరు?
మీకు టీచర్స్ గురించి అంత బాగా తెలుసా?
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేష్ బాబా అన్నారు.
అది మహేష్ బాబు కాదు.
ప్రతి ఒక్కడికి ఒక టైం వస్తుంది, ఇప్పుడు నాకు వచ్చింది. The risk you take.
అదే కనుక కొడకా నా కొడకా సీరియల్లో అయితే ఆ రమేష్ వాళ్ళ అమ్మకి ఇంత పెద్ద వడ్డాణం చేయిస్తాడు. నువ్వు ఉన్నావు, కనీసం ముక్కు పుడక కూడా చేయించకపోతుంది. మీ నాన్న ఎలాగా మురిపివ్వలేదు, కనీసం నువ్వైనా కొనిస్తావంటే నువ్వు ఇలా.
నీకెందుకే ఇంటి
బాబాయ్ మాటలు నమ్మకు, శివ చాలా మంచోడు.
మంచోడైతే మాత్రం సరిపోదమ్మా, కాస్త ఉన్నోడే కూడా ఉండాలి.
సన్మానం.
సారీ, శేఖర్ గారు మన సినిమా ప్రొడ్యూసర్, ఈ సినిమా ప్రొడ్యూసర్ వినోద్ మా హీరో నటుడు. తెనాలి రామకృష్ణలో మన డైరెక్టర్ గారితో పాటు ఆయన కూడా అసిస్టెంట్ డైరెక్టర్గా చేశారు. అనే చిత్రాన్ని మన కర్నూలుకు చెందిన డైరెక్టరు, మన కర్నూలుకు చెందిన నిర్మాత, మన కర్నూలు వాసి మన లక్ష్మణ్ మూర్తి గారు హీరో, అంతా మన కర్నూలు వాళ్ళే. మన ఆగస్టు ముప్పైవ తేదీ సినిమా రిలీజ్ అయింది. చాలా మంచి రేటింగ్. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా సీతారాం చిత్రాలు అనే దానికి రివ్యూ కానీ వివిధ ఛానళ్ళు, పత్రికలు లేకుంటే విమర్శకులు ఇచ్చిన మంచి రేటింగ్ టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ వరకు ఇచ్చారు. అది సీతారాం చిత్రాలే. అది మన కర్నూలు వాసి మన శశిధర్ రెడ్డి గారు, మన లక్ష్మణ్ గారు వీళ్ళందరూ కలిసి చాలా అద్భుతంగా చూశారు. ఇప్పుడు మన థియేటర్లు కూడా ఆడుతుంది. అభిమానులు, సినిమా అభిమానుల తరఫున హీరో గారికి, డైరెక్టర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. నమస్కారం.
శశిధర్ రెడ్డిని మొన్న రిలీజ్ అయిన ముప్పై తారీఖు రిలీజ్ అయిన అన్ని సినిమాల కంటే ఈ సినిమా మంచి రేటింగ్ వచ్చిన విషయం ఇప్పుడే రజాక్ చెప్పినాడు. లవ్ స్టోరీ కానీ దీంట్లో కామెడీ కామెడీ కానీ చాలా అద్భుతంగా పండించినారు. వీళ్ళని అభినందిస్తున్నాను. Thank you. Cinema అందరూ చూసి సక్సెస్ చేయాలి.
కర్నూలుకు చెందిన నాగ శశిధర్ రెడ్డి అంటే మన కర్నూలు జిల్లాలో సినిమాలను తీయడం మొదలుపెట్టినారు. చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. డైరెక్టర్ నాగేశ్వర రెడ్డి గారి శిష్యుడు ఇతడు, అసిస్టెంట్గా పనిచేశాడు. జి నాగేశ్వర రెడ్డి గారికి శిష్యుడు ఇతడు, అసిస్టెంట్గా పనిచేశాడు.
మా సినిమా కూడా అసిస్టెంట్ చేసినాడు
మా మా సినిమా కూడా పనిచేశాడు.
తెనాలి రామకృష్ణ బిఏబిఎల్ సినిమా.
కానీ మంచి ప్రతిభ ఉన్న దర్శకుడు.
చాలా ఏళ్ళ కిందట, ఐదారు సంవత్సరాల కిందట ఒక షార్ట్ ఫిల్మ్ చూసాను, ఆత్మకథ. ఫస్ట్ టేకింగ్ కానీ చూస్తే ఫస్ట్ నాగేశ్వర రెడ్డి గారికి చూపించమని ఇచ్చారు. చూస్తే చాలా బాగుంది. నాగేశ్వర రెడ్డి గారికి చూపించాను. చూపించిన తర్వాత ఈ అబ్బాయిని అసిస్టెంట్గా పెట్టుకున్నాను. ఆ అబ్బాయికి చాలా ప్రతిభ ఉంది. ఈ సీతారాం చిత్రాలు సినిమా గురించి రివ్యూలు బాగా వచ్చినాయి. సినిమా కూడా అద్భుతంగా ఉంది. అలాగే మన హీరో గారు మన లక్ష్మణ్ మూర్తి గారు బాగా చేశారు. ఆ హీరోయిన్ భ్రమరాంబిక గారు బాగా చేశారు. అసలు సినిమాని మంచి సినిమాలు రావడమే కష్టమైపోయింది. అది చిన్న సినిమాలు చే మన లోకల్ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికి మన వాళ్ళు చాలా కష్టం. సినిమాలు తీయడము, రిలీజ్ చేయడం అంటే ఎంత కష్టమో మాకు తెలుసు. పెద్ద హీరోలతో కాస్టింగ్ ఉంటేనే ఆ రిలీజ్కి చాలా ఇబ్బంది పడతాం. అలాంటిది ఈ సినిమా రిలీజ్ వరకు వచ్చింది, రిలీజ్ అయింది అంటే కూడా ఈ విషయాన్ని మనం చాలా గొప్పగా తీసుకోవాలి. థియేటర్లోకి వచ్చి చూడాలని కోరుకుంటూ.
తెనాలి రామకృష్ణ బిఏపిలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. నిజంగా మా గురుగారు అయినటువంటి జి నాగేశ్వర రెడ్డి డైరెక్టర్ గారి శిష్యుడు. చాలా అద్భుతంగా మంచి ఫ్యూచర్ ఉంది అబ్బాయికి. ఏదో ఒక రోజు మంచి డైరెక్టర్గా మన ముందుకు వస్తాడు, ఇంకా పెద్ద డైరెక్టర్గా.
నా పేరు నాగశశిధర్ రెడ్డి.
హీరో హీరోయిన్ పేరు
హీరో వచ్చేసి లక్ష్మణ్ మూర్తి అండ్ హీరోయిన్ వచ్చేసి భ్రమరాంబిక. ప్రొడ్యూసర్స్ నాగేందర్ రెడ్డి, పార్థసారథి, శేఖర్ విజయభట్టు. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నాగి నాగిరెడ్డి సార్కి, జగదీష్ సార్కి, వినోద్కి చాలా thanks sir. మా చిన్న సినిమాని ఇలా ప్రమోట్ చేసిన వెంటనే, అడిగిన వెంటనే మాకు ముందుకు వచ్చి సపోర్ట్ చేశారు. మీడియా వాళ్ళకు కూడా చాలా thanks. And cinema చాలా బాగా వచ్చిందండి, రెస్పాన్స్ కూడా బాగుంది. ఇది చిన్న సినిమా కాకపోతే కొంచెం టైం పడుతుంది జనాల్లోకి వెళ్ళడానికి. మీరు తలుచుకుంటే వెంటనే వెళ్ళిపోద్ది, తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
నా పేరు లక్ష్మణ్, సీతారాం సిత్రాలు మూవీలో హీరోని. సో ప్రమోషనల్ టూర్ భాగంగా ఎమ్మిగనూరు రావడం జరిగింది. ఆ, ఇప్పటిదాకా ఆగస్ట్ థర్టీన మా సినిమా రిలీజ్ అయిందండి. అన్ని చోట్ల ఆ, ఎక్కడ చూసినా జనాలు మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు సినిమాకి, అందరూ చాలా బాగా ఆదరిస్తున్నారు. మాది చిన్న cinema, so first of all థియేటర్కి రావడానికి చాలా కష్టంగా ఉన్న ఈ రోజుల్లో ఆ, జనాలందరూ ముందుకు రా రావడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నారేమో, కానీ ఒకసారి చాలా రోజుల తర్వాత ఒక మంచి కామెడీ ఎంటర్టైనర్ సినిమా వచ్చింది జనాల ముందుకు. ఒకసారి సినిమా థియేటర్కి వచ్చి చూడండి, మీకే అర్థమవుతుంది.
ఆగస్టు ముప్పైన మా ఫ్రెండు నాగేందర్ రెడ్డి తనయుడు నాగశశిధర్ రెడ్డి సినిమా రిలీజ్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. సినిమా కూడా కామెడీ కానీ స్టోరీ పరంగా కానీ చాలా బాగా తీసినాడు. మీడియా మిత్రులు అందరూ ఈ సినిమాని కొంచెం రిస్క్ అనుకొని కానీ సరే ప్రజల్లోకి తీసుకుపోవాల్సిందని కోరుతున్నాను. చిన్న సినిమా కదా.
చాలా బాగుంది సినిమా. నాగశశిధర్ రెడ్డి మంచి భవిష్యత్తు ఉన్న దర్శకుడు. ఈరోజు చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఒక అద్భుతమైన సినిమాని తీసినాడు లో బడ్జెట్లో, మన లోకల్ టాలెంట్ ఉపయోగించుకొని. అలాగే హీరో లక్ష్మణ్ గారు చాలా బాగా నటించారు. మన లోకల్ ప్రొడ్యూసర్ ఇంతమంది కలిసి చేసిన లోకల్ దీన్ని కానీ క్వాలిటీ సినిమా తీసినారు. దయచేసి ఈ సినిమాని ప్రమోట్ చేసి ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ సెలవు.